శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగంలో ఈరోజు మనం అరవై ఒకటో శ్లోకం జరుపుకుంటున్నాం. అరవై ఒకటో శ్లోకం. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వసే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వసే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. ఇక స్థితప్రజ్ఞుడైన వాడు అంటే భగవంతుణ్ణి పట్టుకొని స్థిరమైన మనస్సు కలిగి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత, అతడు ఎటువంటి వాడు? అతడు తస్య అతని యొక్క ప్రజ్ఞ, ఆయన యొక్క జ్ఞానం ప్రతిష్ఠిత స్థిరంగా ఉంటుంది. స్థిరంగా బుద్ధి ఉన్నటువంటి ఆ బుద్ధిమంతుడైన వాడు ఎలా ఉంటాడు? ఎలా ఉంటాడయ్యా అంటే ప్రపంచంలోనే ఉంటాడు, కానీ వాడేం చేస్తుంటాడు? తాని సర్వాణి సంయమ్య, తాని ఆ పంచ జ్ఞానేంద్రియాలు, నిన్న మనం చెప్పుకున్న జ్ఞానేంద్రియాలతో ఎంత ఇబ్బందులు పడతామో ఆ జ్ఞానేంద్రియాలని అతడు ఏం చేస్తాడట? సంయమ్య, దానికి ఎంతవరకు అవసరమో అంతవరకు వాడుకుంటాడు, సమానంగా వాడుకుంటాడు. ప్రపంచంలో ఎంతవరకు అవసరమో, ఇప్పుడు కళ్ళు కావాలి, ఈ కళ్ళు ఇచ్చింది భగవంతుని స్పృహతో ఆ కళ్ళను దేనికోసం? ఆ దేవతా విగ్రహం చూడడాని కోసంగా, పూజ చేయడం కోసంగా వాడుకుంటాడు. గొంతు ఇవ్వబడింది ఆ భగవన్ నామాన్ని స్మరించుకుంటూ ఉండడానికి కోసం ఉపయోగిస్తాడు. ఈ భగవన్ నామాన్ని స్మరించడానికి గొంతు ఇవ్వబడిందని చెప్పి దానికోసం ఉపయోగిస్తాడు. చెవులు ఇవ్వబడ్డాయి, ఆ భగవంతుడి యొక్క కథలు వినడానికి ఉపయోగిస్తాడు. నాలుక ఉంది, ఆ భగవత్ ప్రసాదం తినడానికి ఆయన ఇచ్చిన ప్రతిదీ ప్రసాదంగా భావించి తింటాడు. వాసన చూస్తున్నాడు, ఆ భగవంతుడికి అర్పించిన కర్పూరం కానీ ఆ సాంబ్రాణి కడ్డీల వాసన కానీ చూసి అబ్బా ఎంత ఆ దివ్యమంగళ స్వరూపం నుంచి దివ్యమైన పరిమాణం వస్తుంది, ఆ పరిమాణం నేను అందుకోలేకపోయినా భూమి మీద ఉండే ఈ పరిమాణం అందుకుంటున్నా అనే భావంతో ఉంటాడు ఆ యొక్క స్థితప్రజ్ఞుడు. అటువంటి భావ భావావేశంతో ఉంటాడు ఆ భక్తుడు. అటువంటి భక్తుడికి ఏమవుతుంది? తాని సర్వాణి సంయమ్య, తాను తాని అంటే ఆ యొక్క పంచ జ్ఞానేంద్రియాలని పంచ కర్మేంద్రియాలని ఏం చేస్తాడు? సర్వాణి అన్నింటినీ, ఆ పది జ్ఞానేంద్రియాలని కూడా సంయమ్య సక్రమంగా ఉపయోగించుకుంటాడు, చక్కగా ఉపయోగించుకుంటాడు. కానీ చెడుకు దేన్ని ఉపయోగించడు. యుక్త ఆసీత మత్పరః, యుక్త ఏకాగ్రతంగా దాన్నంతా సాధన ఎందు ఉంచుకొని వాడేం చేస్తాడు? సాధన చేస్తాడు. ఆ పది జ్ఞానేంద్రియాలను కూడా తన అధీనంలో పెట్టుకుంటాడు. పెట్టుకొని ఏం చేస్తాడు? ఆసీత మత్పరః. అప్పుడు ఆయన భగవంతుడు అంటున్నాడు, ప్రపంచ విషయాలు ఇన్ని ఉన్నా కూడా ఉంటే ఈ పంచ జ్ఞానేంద్రియాలు వే దేనికో దానికి పోయి ప పరిశ్రమ చేస్తే ఎప్పుడు ఆలోచన చేస్తుంటాయి అవి, గమనుండమంటే ఉండవు అవి. అట్లాంటి వాటిని ఏం చేస్తావంటే మత్పరహ ఆసీత్, నా మీద ఉంచేసి, ఓ బుద్ధిమంతుడా, నువ్వేం చేస్తావంటే నీ పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలు తీసుకొచ్చి మత్పరహ నా యందు ఉంచు అని పరమాత్మ చెప్తున్నాడు. కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు ఏమని? నా మీద పెట్టేసేయ్, నా మీద కాన్సన్ట్రేషన్ చేయి, నా కథలు విను, నా రూపాన్ని చూడు, నా నామాన్ని జపించు, దీని మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి, నా యొక్క ప్రసాదం స్వీకరించు. ఈ విధంగా చేసుకుంటూ పోయావు. మత్పరహ నేనే లక్ష్యంగా నన్నే చేరుకోవాలనే సంకల్పంతో నువ్వు చేసుకుంటూ పోతే ఏమవుతుంది? వసేహి యస్యేంద్రియాణి, అప్పుడేమైపోతుంది? నీ వశమైపోతాయి నీ ఇంద్రియాలన్నీ కూడా, నువ్వు చెప్పినట్టు వింటాయి. ప్రపంచం వైపు మన్మధుడు చెప్పినట్టుగా పరిగెత్తి పారిపోకుండా నీ దగ్గరే కూర్చో ఉంటాయి, నీ చేతిలో ఉంటాయి, అవన్నీ నాకే అర్పిస్తావు. అప్పుడేమైపోతుంది? నీకు మళ్ళీ జన్మ లేకుండా పోతుంది. ఇది నువ్వు జీవన్ముక్తుడు అవుతావు. బతికి ఉండగానే ముక్తి సంపాదిస్తావు. అది గొప్ప విషయం. బతికుండగా మోక్షం అందరికీ రాదు, కానీ బతికి ఉండగానే మోక్షం సంపాదించే మార్గాన్ని పరమాత్మ చెప్తున్నాడు. ఓ బుద్ధిమంతుడా, ఓ తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత బుద్ధి అడిగాడు లక్షణ అర్జునుడు అడిగాడు కదా, ఎట్లాంటి వాడు ఆ స్థితప్రజ్ఞుడు ఎలా ఉంటాడని అడిగాడు కదా, దాన్ని చెప్తున్నాడు. ఆ స్థితప్రజ్ఞుడు వాడు ఏం చేస్తాడంటే వాడి యొక్క ఇంద్రియాలని వాడి యొక్క కంట్రోల్లో పెట్టుకొని వాటికి వశం కాకుండా వాటి అన్నింటినీ నా పరం చేసేస్తాడు, నాకు అర్పిస్తాడు, నన్నే గమ్యంగా నన్నే లక్ష్యంగా నాకే అర్పించేస్తాడు. అప్పుడేమైపోతుంది? వాడి చేతిలోనే ఇంద్రియాలు ఉంటాయి. అంటే ఆ రిమోట్ కంట్రోల్ వాడి చేతిలో ఉంటుంది. ఆ స్థితప్రజ్ఞుడికి రిమోట్ వాడి చేతిలో ఉంటుంది. కాబట్టి ఏమైపోతుంది? అనేక ఛానల్స్ ఏం తిప్పడు, ఒకే ఛానల్ తిప్పుతాడు. ఆ ఛానల్ పరమాత్మ. పెట్టుకొని టీవీ పెట్టుకొని అనేక ఛానల్స్ నొక్కుంటూ నొక్కుంటూ కూర్చోడు. అవన్నీ వదిలేసేసి ఒకే ఒక ఛానల్ నొక్కుతాడు, ఆ ఛానల్ పరమాత్మ. ఆయన మాత్రం నొక్కి ఏం చేస్తాడు? దాంట్లో ఆనందానుభూతి చెందుతూ ఉంటాడయ్యా. ఇది తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. ఆ జ్ఞానం కలగ కలిగినటువంటి, ఆ నిలకడైన బుద్ధి కలిగినటువంటి ఆ స్థితప్రజ్ఞను సాధించే విజయం ఇదయ్యా. దానివల్ల పరమానందాన్ని పొందుతాడు, తద్వారా మోక్షాన్ని పొందుతాడయ్యా అని సింపుల్గా చెప్పేశాడు ఈ శ్లోకాన్ని. ఇక్కడ దాకా మన స్థితప్రజ్ఞ యొక్క లక్షణాలు చెప్పాడు. తర్వాత శ్లోకంలో చెప్పబోతున్నాడు అసలు విషయం. అరవై రెండో శ్లోకం. ధ్యాయ ఈ అరవై రెండు అరవై మూడు శ్లోకాలు వెంట వెంటనే చెప్పుకోవాలని రెండింటికి సంబంధం ఉంది కాబట్టి అందుకని రెండు చెప్పేస్తున్నాను. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాద్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాద్ భవతి సమ్మోహః స్మృతి విభ్ర స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఎలా ఉంటాడు? ఇప్పుడు ఇప్పటిదాకా స్థితప్రజ్ఞ యొక్క లక్షణాలు చెప్పాడు. అసలు సాధనా మార్గంలో ఉన్నవాడు మొట్టమొదట భగవంతుడి భక్తి కొద్దిగా కలిగి ఆయన మార్గంలో కొంచెం ప్రవ ప్రయాణం చేయాలనుకున్నవాడు, వాడు ప్రపంచ విషయాలు ఒకవేళ ఆకర్షిస్తే వాడు గతి ఎలా ఉంటుంది? అసలు పరమాత్మ అనేదే లేకుండా ఉంటే వాడు ఎలా ఉంటాడు? పరమాత్మ వైపు తిప్ప తిప్పకుండా మనసు ఉన్నవాడు వాడెలా ఉంటాడు? వాడి ఇంద్రియాలను అటు తిప్పిన వాడు ఏమవుతాడు? తన ఇంద్రియాలతో వాడు ఎంత నాశనం అయిపోతాడనే విషయాన్ని ఈ రెండు శ్లోకాల్లో పరమాత్మ మనకు చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? ధ్యాయతో విషయాన్ పుంసః, పుంసః ఏ పురుషుడైతే విషయాన్ ధ్యాయేత్, ధ్యానం చేస్తున్నాడు వాడు. ఏం ధ్యానం చేస్తున్నాడు? ప్రపంచంలో ఉండే విషయాలను ధ్యానం చేస్తున్నాడు. ఈ శతప్రజ్ఞుడేమో పరమాత్మను ధ్యానం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడట? ప్రపంచంలో విషయాలను ధ్యానం చేస్తున్నాడు. ఏందా ప్రపంచంలో విషయాలంటే? శబ్ద స్పర్శ రూప రసగంధాలు, అన్నింటికీ అదే ముఖ్యమైనది. శబ్దం, శబ్దం వింటున్నాడు, చెవులు ఏం వినమంటే వింటాడు. శబ్ద స్పర్శ, ఈ చర్మంతో ఏవి సుఖం అనుభవించాలో అవన్నీ వాడు అనుభవిస్తాడు. మళ్ళీ కళ్ళు ఏం అడిగితే అవన్నీ ఇస్తాడు, వాటి వెంట పరిగిస్తాడు. ముక్కు ఏదడిగితే దాని వెంట పరిగిస్తాడు, నాలుక ఏదడిగితే అటు పరిగిస్తాడు. ఈ ఐదింటి వెంట పరిగిస్తాడు. కాబట్టి విషయాన్ శబ్ద స్పర్శ రూప రసగంధాలు వాటి వెంట పరిగిస్తూ ఉంటాడు మామూలు వ్యక్తి. ప్రపంచ విషయాల్లో ఉండే వ్యక్తి ఎలా ఉంటాడనే విషయాన్ని చెప్తున్నాడు. సంగస్తేషుపజాయతే, వాటన్నింటితో సంగం కలిసిపోయి ఉంటాడు, ఆసక్తి కలిగి ఉంటాడు, ఇంట్రెస్ట్ కలిగి ఉంటాడు. సంగం అంటే ఆసక్తి, ఇంట్రెస్ట్. వాటి మీద ఎక్కువ క్యూరియాసిటీ, ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది తప్ప పరమాత్మ వైపు మాత్రం వాడు తిరగడు. వాడి మనసంతా ఎక్కడ ఉంటుంది? అక్కడే ఉంటుంది. సంజాయతే, వాడికి కలుగుతూ ఉంటుంది. ఏం కలుగుతుంటుంది? ఎప్పుడు కళ్ళు పోయిందని పరి మనసు పరిగిస్తుంది, చెవులు పోయిందని మనసు పరిగిస్తుంది, ముక్కు పోయిందరికి మనసు పరిగిస్తుంది, చర్మం పోయిందరికి మనసు పరిగిస్తుంది, నాలుక పోయిందరికల్లా మనసు పరిగిస్తుంది. ఇది వాడి యొక్క వాడి యొక్క పరిస్థితి. కాబట్టి వాడేం చేస్తాడు? సంగా సంజాయతే, దాంతో సంగం కలుపుకొని దాంతో ఇంట్రెస్ట్ కలిగి ఉండి, ఆసక్తి కలిగి ఉండి, దాంతో సంగం కలిగి ఉంటాడు. కోరికల మీద సంఘం కలిగి ఉంటాడు. అప్పుడు ఏమైపోతుంది? సంగాత్ సంజాయతే కామః, మొట్టమొదటి ఇంట్రెస్ట్ లాగా కనిపిస్తుంది. కొంతమంది పిల్లల్ని చూస్తుంటాం, ముందు ఊరికే అన్నం పెట్టడానికి కోసంగా సెల్ ఫోన్ ఇస్తారు. వాడేదో అన్నం తినసేపు ఇచ్చేసి వెంటనే తీసేస్తారు పేరెంట్స్. కానీ వాడేం చేస్తాడు? ఇంకా కంచె సెల్ ఫోన్ వాడు వదలలేడు. వాడు ఇంక దాని మీద సంజాయతే కామః, ఇంట్రెస్ట్ ఊరికే కలిగించి వెంటనే అది చూపించి తీసేద్దాం అనుకుంటే వాడికి దాని మీద ఇంట్రెస్ట్ ఎక్కువైపోయి ఏమైపోతుంది? కామం, కోరికగా పుడుతుంది. కోరికంటే ఇంకా అది లేకపోతే బతకలేను, అది పరిస్థితి. లేకుండా బతకలేని పరిస్థితి తీసుకెళ్ళిపోయినవే సీరియల్స్ కానీ సినిమాలు కానీ అన్ని మనుషులందరినీ అట్రాక్ట్ చేసే ప్రపంచ విషయాన్ని కూడా అవి లేకపోతే మనం బతకలేము అనే స్థితికి తీసుకెళ్ళిపోతాయి. అటువంటివన్నీ మన చుట్టూ ఉన్నాయి. అప్పుడు ఆ కామం, కామహ కోరిక అట్లా అయిపోతుంది. అది లేకపోతే నేను బతకలేని స్థితికి వెళ్ళిపోతాను. అప్పుడు ఏమైపోతుంది? ఆ ఒకవేళ ఆ కోరిక తీరలేదనుకో ఏమైపోతుంది? కామాత్ క్రోధోభిజాయతే. ఆ కోరిక తీరకపోతే క్రోధంగా జాయతే పుడుతుంది. వాళ్ళు ఏం పుడుతుంది? కోరిక, కోపం పుడుతుంది. ఆ కోపానికి హద్దు పద్దు ఉండదు. వాడు అనుకున్నది జరగకపోతే వాడు బతకలేడు. దానికోసంగా ఇతరుని హింసించడానికి కూడా, కోపం చూపించడానికి కూడా వాడు వెనుదీయడు, వెనుకాడు. ఖచ్చితంగా వాడు కోపాన్ని ప్రదర్శిస్తాడు. పైన అంటాడు, నాకు కోపం వస్తే నేను మనిషిని కాదు అంటుంటారు కొంతమంది. అంటే వాడు పశువు అనమాట, మనిషి కూడా కాదు, రాక్షసుడు అనమాట. రాక్షస ప్రవృత్తి గల వాళ్లే కోపం వస్తే నేను మనిషిని కాదని చెప్తుంటారు. అంటే అంత కోపం వాడికి వస్తుంది. కాబట్టి అది చెప్తున్నాడు, కామం వల్ల కోరిక పుడుతుందయ్యా, ఆసక్తి వల్ల కోరిక పుడుతుంది. ఆ కోరిక తీరకపోతే క్రోధంగా మారిపోతుంది. ఇదయ్యా మనుషుల యొక్క దౌర్భాగ్యం, మనుషుల యొక్క పరిస్థితి. ప్రపంచ విషయాల్లో ఉండేవాడి దౌర్భాగ్యం ఏందయ్యా అంటే, ఈ కన్ను పోయిందరి కదా పోతుంది. ఆ చీర చూసారు, ఆ చీర చూడు, అది కొనేదాకా నిద్రపోరు కొంతమంది. కొంతమంది నగలు చూస్తారు, నగలు కొనేదాకా నిద్రపోరు. ముందు ఇంట్రెస్ట్గా చూస్తున్నట్టుగా ఉంటారు. అబ్బా ఆమె చేయించుకున్న నగ ఎంత బాగుంది, అది నాకు కొనిస్తే కానీ నేను భోంచేయను అనేవాళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఆ కామం ఎటువంటిదంటే తీరకపోతే బతకలేరు. మళ్ళీ ఆ తీరకపోతే బతకలేకపోవడం కాకుండా తీరే తీర్చకపోతే ఇంకా భర్తని ఇంకా నువ్వు మగాడివే కాదనేస్తారు. అంత స్థితికి వెళ్ళిపోతారు. ఆ కోరిక తీర్చకపోతే నువ్వు అప్పు చేస్తావో సప్పు చేస్తావో నాకు తెలియదు, నీ తంటాలు నువ్వు బడు నాకు తెచ్చి అని అడిగి అనేవాళ్ళు కూడా ఉన్నారు. స్త్రీలు అట్లాంటి వాళ్ళని చూసినా నేను, ఉన్నారు అట్లాంటి వాళ్ళు. కాబట్టి క్రో కామ క్రోధో విజాయతే, కోపం కోపిష్టి వాడుగా తయారైపోతారు. ఇంకా ఆ కోపం ఏమవుతుంది? క్రోధాద్భవతి సమ్మోహ. ఆ కోపం వల్ల ఏమైపోతుంది? మోహం పుడుతుంది, రాగం పుడుతుంది.
వాయిస్ కట్ అయిందమ్మా,
మాది కట్టడానికి అవకాశం లేదండి, మీవే కట్టేంటే మీకు నెట్ ప్రాబ్లం ఉంటే లీవ్ అయి జాయిన్ కండి, అప్పుడు వస్తాయి. మాది మాది కావడానికి లేదు, మాదంతా రికార్డ్ చేస్తున్నాం యూట్యూబ్ కాబట్టి మాకు అది కానే కాదు.
వినపడలేదమ్మా.
మీదే ప్రాబ్లం అండి, మీరు లీవ్ అయి మళ్ళీ జాయిన్ కండి, మీ సెల్లో ప్రాబ్లం. క్రోధాద్భవతి సమ్మోహ, కోపం వల్ల ఏమైపోతుంది? మోహం కలుగుతుంది. ఇంకా అమితమైన ప్రేమ, అవి లేకపోతే ఉండలేమన్నంత ప్రేమ, ఆ ప్రేమ రాగం అంటారు, మోహం అంటారు. ఆ మోహం కలుగుతుంది. ఇప్పుడు అర్జునుడికి కలిగింది ఏంది? మోహమే కదా.
ఆయన యుద్ధరంగానికి వచ్చి తన యొక్క ఏం చేయాలి, దేనికోసం వచ్చాడు యుద్ధానికి? యుద్ధం చేయడానికి కోసంగా ముందే అన్ని చర్చలు చేసుకుని వచ్చి కూర్చున్నారు. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత ఏం ఏం పుట్టింది ఆయనకి? ఫస్ట్ వచ్చింది మోహం కలిగింది. ఆ మోహం కలగడం వల్ల ఏమైపోయింది? నా వాళ్ళు నాది అనే ఒక కోరిక, ఆ యొక్క ఆ మోహం ఎక్కువైపోయింది ఆయనలో. అది ఎక్కువైపోయి ఏమైపోయింది? సమ్మోహ స్మృతి విభ్రమ. సమ్మోహం, మోహం వల్ల ఏమైపోయింది? స్మృతి విభ్రమ. ఆడు ఏం చేస్తున్నాడో విచక్షణ కానీ విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతాడు. ఇప్పుడు అర్జునుడు యుద్ధానికి వచ్చాడు, కానీ యుద్ధం చేయాల్సిన సమయంలో ఏం చే తన కర్తవ్యం ఏం చేయాలో మర్చిపోయాడు. స్మృతి స్మృతి విభ్రమ మర్చిపోయాడు. వివేక జ్ఞానాన్ని మర్చిపోయాడు. ఏం చేయడానికి వచ్చాడో ఏం చెయ్యాలో అది చేయకుండా చేసాడు. ఆ పరిస్థితి వచ్చేసింది. ఆయన ఆయన మెదడు అలా అయిపోయింది. దానికి కారణం ఏంది? మోహమే. ముందు కోరిక, కోరిక ఏమొచ్చింది ఫస్ట్? నా నా తల్లిదండ్రులు వీళ్ళు నా తాతలు తండ్రులు అని చెప్పాడు మొట్టమొదట. తర్వాత ఏమైపోయింది? అది వాళ్ళ మీద కో కోపం ఎవరి మీదకి పోయింది? దుర్యోధన మీద కోపం పోయింది. దాంట్లోంచి మళ్ళీ ఏమొచ్చింది? ఆ కోపంలో నుంచి ఆయనకి మోహం కలిగింది. ఆ మోహం వల్ల ఏమి నాది నా వాళ్ళు చనిపోతున్నారు అని చెప్పేసి మోహం కలిగింది. దానివల్ల ఏమైపోయింది? తాను ఎందుకు వచ్చాడు యుద్ధరంగానికి అనే విషయాన్ని మర్చిపోయాడు. ఇదేనయ్యా జరిగేది, ఇప్పుడు నీకు జరిగిందని చెప్పకుండా చెప్తున్నాడు. అంటే డైరెక్ట్గా చెప్తున్నట్టే అర్జునుడికి, నువ్వు ఇదే చేసింది ఘనకార్యం అన్నట్టుగా. కానీ మనమందరం చేసే పనులు ఇవే. కాబట్టి సమ్మోహ స్మృతి విభ్రమ, వాడికి బుద్ధి మర్చిపోతుంది. విభ్రమ అంటే ఆ జ్ఞానం అంతా వాడు నేర్చుకున్న జ్ఞానాన్ని అంతా మర్చిపోతాడు. అంతకుముందు యుద్ధం చేయడం వచ్చిన వాడు తన చేతిలో ఉన్న గాండీవం జారిపోయింది, ఒళ్ళు వణికిపోయింది, కళ్ళ నిండా నీళ్ళు వచ్చేసాయి అర్జునుడికి. అంటే ఏమైపోయింది? తాను దేనికోసం వచ్చాడో, దేనికి యుద్ధరంగంలో నిలబడ్డాడో అనే విషయం కూడా మర్చిపోయాడు. ఆ జ్ఞానం కూడా మర్చిపోయాడు, ఇంగిత జ్ఞానం పోయింది. కాబట్టి స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో, ఆ స్మృతి పోవడం, ఆ మతిమరుపు వచ్చేయడం కాకుండా తన బుద్ధి కూడా పనిచేయలేదు. కనీసం అయ్యో నేను ఎంతమందిని సమకూర్చుకొని యుద్ధానికి వచ్చానే, వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇప్పుడు వచ్చి నేను యుద్ధం చేయనంటే ఎంత అసహ్యంగా ఉంటుంది అది అనే బుద్ధి కూడా లేకుండా పోయింది అర్జునుడికి. కాబట్టి ఆ బుద్ధి నాశనం అయిపోయింది. బుద్ధి నాశోత్ ప్రణశ్యతి, ఇంకా బుద్ధి నాశనం అయిపోయిన తర్వాత ఏమైపోతుంది? పూర్తిగా నశించిపోతారు. ఇంకా నీవు ఇంకా బుద్ధి కొంచెం పనిచేసి నన్ను పట్టుకున్నావు, కానీ లోకంలో ఉండే వాళ్ళంతా గురువులను పట్టుకోరు. తమ బుద్ధి పనిచేయనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? ఇంకా ఏమీ చేయకుండా నాశనం అయిపోతారు. లోకంలో ఉండే తీరయ్యా ఇంతేనయ్యా అని చెప్పేశాడు.
అంటే ఏమవుతోంది? ఎవరైతే ఇంద్రియాలను ధ్యానం చేస్తారో, తమ కళ్ళు పోయిన చోటికల్లా పరిగిస్తారో, చెవులు పోయిన చోటికల్లా పరిగిస్తారో, ముక్కు పోయిన చోట పరిగిస్తారో, నాలుక అడిగిన తినిపిస్తారో, సెక్స్ కోసంగా పరిగిస్తారో, అటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ కూడా ఏమైపోతుంది? అదే చింతన చేసి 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 వాళ్ళకి ఏమైపోతుంది? మొదట సంఘ ఉపజాయతే, సంఘం దాంట్లో కూడిక ఆసక్తి కలుగుతుంది. ఆ ఆసక్తి ఏమై ఇంట్రెస్ట్ కాస్త ఏమైపోతుంది? అది సంజాయతే కామః, కోరిక పుడుతుంది. ఆ కోరిక కూడా ఎలా అయిపోతుంది? కామ ఆ కా కోరిక కూడా ఎలా ఉంటుంది? ఇది తీరకపోతే నేను బతకలేనంత స్థితికి వెళ్ళిపోతాడు. దాంట్లోంచి ఏమైపోతుంది? తీరకపోతే క్రోధోభిజాయతే, కోపంగా మారిపోతుంది. అదే కదండి ప్రేమ అని చెప్పేసి ఆడపిల్లల వెంటబడి వాళ్ళు ఆ పిల్లకాయలు తిరస్కరించంగానే వాళ్ళ మీద యాసిడ్స్ పోస్తున్నారు. అంటే ఏంది? నిజంగా ప్రేమ అయితే యాసిడ్స్ పోస్తారా? అంటే ఇంకోళ్ళకి కూడా ఈ అందము కనిపించకూడదు, వాళ్ళకి అందం ఉండకూడదు, తనకు దక్కలేదు కాబట్టి అది నాశనం అయిపోవాలి. అంత కోపం, భయంకరమైన కోపం. కాబట్టి వా వాళ్ళు అట్లాంటి వాళ్ళు. ఆ కామం పుట్టింది వాడికి ఆ అమ్మాయి మీద పుట్టింది. ఆ అమ్మాయి నెగ్లె వద్దని చెప్పింది, నాకు అవసరం లేదు చెప్పింది, నన్ను తనకు నచ్చలేదనగానే వాళ్ళు ఆ కామం తీరకపోయేసరికి ఆ కామంలోంచి కో కోరిక తీరక కోరిక ఆమె లేకపోతే ఉండలేని స్థితికి వచ్చేసి దాంట్లో నుంచి అది కోపంగా మారిపోయి ఆ కోపంలో వాళ్ళు యాసిడ్ పోసేంత దుస్థితికి వెళ్ళిపోయారు. అలాంటి వాళ్ళు క్రోధాద్భవతి సమ్మోహ. ఆ క్రోధం వల్ల ఏమవుతుంది? సమ్మోహం, మోహం కలుగుతుంది. ఆ మోహం నుంచి బయటపడడం చాలా కష్టం. ఆ మోహం ఎలా ఉంటుంది? ఇంకా నా అంటే యుక్త సమ్మోహం అంటే యుక్తాయుక్త విచక్షణ కోల్పోవడం. ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు అనే ఇంగిత జ్ఞానాన్ని కోల్పోతారు. కోల్పోయిన తర్వాత ఏమవుతుంది? సమ్మోహాత్ స్మృతి విభ్రంశ, మతిమరుపు వచ్చేస్తుంది. ఏమి ఏం చేస్తున్నారో ఏం చేయడం లేదనే విషయం గుర్తు లేకుండా పోతుంది. ఎప్పుడైతే మతిమరుపు వస్తుందో స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో, ఇంక బుద్ధి పనిచేయదు. బుద్ధి ఇప్పుడు ఆ పని చేయ. అందుకే చూడండి, ప్రేమ విఫలమైన వాళ్ళంతా మనకి సినిమా శాల్వాలు కప్పుకొని ఎక్కడో కూర్చొని తాగుబోతులే కూర్చో ఉంటారు. అంటే వాళ్ళకి బుద్ధి అసలు పని చేయలే. దానివల్ల ఏమైపోయింది? వాళ్ళ వాళ్ళు ఎందుకు పుట్టారో, ఎందుకు భగవంతుడు శరీరం ఇచ్చాడో దాన్ని సార్థకం చేసుకోవడం ఎట్లా అనే విషయాన్ని మర్చిపోతారు. అందుకనే ప్రణశ్యతి అని చెప్పారు. ఇక్కడ అర్థం ఏంటంటే ధర్మ అర్థ కామ మోక్షాలు సాధించడానికే మనిషి పుడతాడు. ఈ నాలుగు సాధించకుండా ఒక్క ప్రేమ విఫలమైందని చెప్పో, పరీక్షల్లో ఫెయిల్ అయ్యామని చెప్పో వ్యసనాలకు బానిసలైపోయి ఏడుస్తూ కూర్చుంటారు. దానివల్ల ఏమైపోయింది? ప్రణశ్యతి, నశించిపోతారు.
ఇదేనయ్యా జీవితంలో జరుగుతోంది, బయట ప్రపంచం జరిగే విషయం ఇదే. ఎవడైతే పరమాత్మను మత్పరహ నాయందు మనసు లేకుండా ఉండేవాళ్ళు, ప్రపంచ విషయాల్లో మనసు పెట్టే వాళ్ళందరి విషయం ఏంటంటే వాళ్ళకి ఇటువంటి దౌర్భాగ్య స్థితి వస్తుంది అని చెప్తున్నాడు పరమాత్మ. ఇవన్నీ మనం చూస్తున్నామండి, ప్రపంచంలో అందరికీ చూస్తున్నవే. చిన్న చిన్న కోరికలే. చిన్నపిల్లల్ని చూడండి, వాళ్ళు అనుకున్న జరగకపోతే పక్కనున్న వాడిని కొడతారు, ఏది చేతిలో ఉంటే తీసుకొని కొడతారు. వాళ్ళ ఆ వస్తువు అదే వాడు కొడతాడు, ఇద్దరు ఒకే వస్తువు కొడతారు, వాడు ఇవ్వకపోతే వాడు వేసి కొడతారు. అంటే ఏంది, ఆ కామం కోరికగా క్రోధం కోపంగా మారిపోయింది. ఆ కోపం కాస్త ఏమైపోయింది, ఆ కోపం నుంచి వాడికి దాన్ని వదిలి ఆ వస్తువు లేకుండా వాడు బత ఉండలేని స్థితికి వెళ్ళిపోయాడు. మోహం వచ్చింది, మోహంలో నుంచి వాడి బుద్ధి పనిచేయలే. అయ్యో వీడు మనవాడు, వీడిని కొట్టకూడదు ఇంగిత జ్ఞానం కూడా లేకుండా అయిపోయింది. బుద్ధి నాశనం అయిపోయింది. బుద్ధి నాశనం కాగానే ఇవే కదా మనకు వచ్చేవంతా. బయట ఇప్పుడు అందరినీ హత్యలు, ఆత్మహత్యలు, ఇవన్నీ దోపిడీలు, దొంగతనాలు ఎందుకు జరుగుతున్నాయి? వీటి వల్లే జరుగుతున్నాయి. అన్నింటి పనిగా పరిగెత్తి అవి సాధించలేకపోతే క్రోధాన్ని చూపించి హత్యలు చేస్తున్నారు. హత్యలు చేయాల్సిన అవసరం ఏముంది? మనిషిని మనిషిని మనిషి చంపాల్సిన అవసరం ఏం లేదు కదా. అంటే వాళ్ళు అనుకున్నవి జరగకపోతే వాళ్ళని చంపేస్తున్నారు. అంత క్రోధం అంటే బుద్ధి కూడా పనిచేయడం లే, సాటి మనుషులను చంపకూడదని ఇంగిత జ్ఞానం కూడా పనిచేయడం లేదు. ఆ స్థితికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి మన చుట్టూ ఇవన్నీ జరుగుతున్నాయంటే కారణం ఏంటంటే వాళ్ళ మొట్టమొదట ఈ ప ఇంగిత జ్ఞా ఈ ఇంద్రియాలను నిగ్రహించలేకపోవడం, ఇంద్రియాలను తమ కంట్రోల్లో పెట్టుకోలేకపోవడం, ఆ రిమోట్ కంట్రోల్ వాళ్ళ చేతిలో లేకుండా పోయింది. అందువల్లే వాళ్ళ మనసు చెప్పినట్టుగా విని పాడైపోతున్నారయ్యా అనే విషయాన్ని ఇంత స్పష్టంగా మనకు చెప్తున్నారు భగ భగవంతుడు మనకి అర్జునుడి ద్వారా మనకు తెలియజేస్తున్నారు. అర్జునుడు కొంతవరకు మోహంలో మాత్రమే ఉన్నాడు, ఆయన ఇంకా బుద్ధి నాశనం కాలేదు, కానీ కొంచెం నశించినట్టే. ఎందువల్ల నేను ఎందుకు వచ్చి యుద్ధారంగానికి వచ్చాన విషయం మర్చిపోయాడు. ఇప్పుడు ఈయన గుర్తు చేస్తున్నాడు కాబట్టి ఆయన గుర్తుంటుంది. మనలాంటి వాళ్ళకి మనం మర్చిపోయి మనకి ఎవరు గురువులు వచ్చి గుర్తు చేయరు, ఎవరు వస్తారు మన జీవితంలో, ఎవరు రారు. కాబట్టి భగవద్గీత చిన్నప్పటి నుంచి చదివితే ఏమవుతుంది, ఓహో ఇలాంటి సమస్యలు వస్తాయా, దీన్ని తీసేస్తే పేడా పోతుంది అనుకో తీసేస్తాం, అలాంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి భగవద్గీత అందుకు చదవాలి. ఈ విధంగా మనం ఈరోజు భగవద్గీతలోని సాంఖ్యయోగంలో అరవై ఒకటో శ్లోకం, అరవై రెండు, అరవై మూడు శ్లోకాల్లో ఉండే విశేషాంశాలని తెలుసుకున్నాం.